Okay, ఇక్కడ ఇంకొక షార్ప్ స్టూడెంట్ ఉన్నారు మనతో పాటు. ఎస్, మిస్టర్ రాణా గారు రోజు షార్ప్నర్తోనే అసలు షార్పెన్ చేసుకుంటూ ఉంటారు ఆయన బ్రెయిన్ని. ఎస్, చెప్పండి, మీరు ఆ రోజుల్లో కంబైన్డ్ స్టడీస్ ఎలా చేసేవాళ్ళు, ఎవరితో చేసేవాళ్ళు?
Combined studies అండి
Combined studies
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అంటే సోలోగా చదవలేదండి నేను, కంబైన్డ్ ఎక్కడ వస్తుంది చెప్పండి.
ఎప్పుడైనా సరే మనలాంటి స్టూడెంట్స్ సోలోగా ఏం చదవలేరు, ఎవరో ఒకళ్ళని పెట్టుకోవాలన్నమాట పక్కన.
నేనండి కంబైన్డ్ రామ్ చరణ్తో చేసేవాడిని అండి. కంబైన్డ్ బాగా కంబైన్డ్ స్టడీస్ చేసాం.
ఎలా ఉండేది ఆ కంబైన్డ్ స్టడీస్?
అంటే ఎంతవరకు అంటే అంతవరకు చదువుకున్నామండి ఇద్దరం.
అది ఎంతవరకు అంటే పంజగుట్ట వరకా లేకపోతే?
లేదు, యూసఫ్ కూడా వరకు అండి.
ఓకే, అంటే ఆ చదువుల్లో ఎప్పుడైనా గోడ దూకడాలు అలాంటివి కూడా ఏమైనా జరిగాయా?
లేదు, దూకడాలు లేవు లేదండి. అంటే లేదు, అతను యాక్చువల్లీ కరెక్ట్గా అది కరెక్టే అండి.
కిటికీ ఎలా దూకుతాడు రానా గారు? పట్టరు ఆయన కిటికీలోంచి.
ఎందుకంటే కంబైన్డ్ స్టడీస్ అని చెప్పి కిటికీ గ్రిల్ తీసేసి బయటికి దూకేసి వెళ్ళిపోయేవాళ్ళం.
వావ్, సో ఏదో ఒకటి స్టడీస్ వల్ల ఒకటి ఉపయోగపడింది మనకి. కిటికీలు తీయడం ఎలా తెలిసింది?
కార్పెంటరీ నేర్చుకున్నానండి దానివల్ల.
వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే స్టడీస్ వల్ల ఏదో ఒక ఉపయోగం అయితే ఉండాలి కదా. ఓకే, సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒకవేళ కనుక వీళ్ళు టీచర్స్ అవుతే ఎవరు ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందో ఒకసారి మీరు చెప్పాలి మాకు. Picture number one, Ram Charan గారి పిక్చర్ వేయండి అమ్మా. రామ్ చరణ్ ఏ సబ్జెక్ట్ చెప్తే మంచిది other than acting?
Horse riding నేర్పిస్తే బాగుంటుందండి.
వా, that's super yeah,
So yeah is that he can teach terrific horse riding in school.
super. Magadheera నుంచి అప్పటి నుంచి. ఓకే, నెక్స్ట్ పిక్చర్ ప్రభాస్ గారి ఫోటో వేయండి అమ్మా. ఈయన ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుంది?
అందరితో హ్యాపీగా ఎలా ఉండాలని ఒక I think more behavioural and cultural class చెప్తే బాగుంటుందండి ప్రభాస్.
Actually I think we have a happiness ministry, అది ఇచ్చేస్తే బెస్ట్.
ఇచ్చే ఇచ్చేస్తే బెస్ట్ అండి హ్యాపీనెస్ మినిస్ట్రీ.
కరెక్ట్. బా, yes, darling Prabhas. Next picture please. Anushka గారి ఫోటో వేయండి. ఈవిడ ఏం టీచ్ చేస్తే బాగుంటుంది?
సేమ్ అండి, యాక్చువల్లీ మంచితనం టీచ్ చేస్తారండి అందరికీ.
బా,
అంటే నాకు ఇప్పుడే రీసెంట్గా నేను యాక్చువల్లీ నేర్చుకున్న జపాన్లో కొన్ని స్కూల్స్లో ఫస్ట్ త్రీ థర్డ్ క్లాస్ వరకు ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉండవండి. అంటే కేవలం మనుషులతో ఎలా మాట్లాడాలి, ఇళ్ళు ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి, those kind of basic subjects will be taught for life. I think she is the best person to teach that.
I think మన అందరికీ ఇక్కడ చాలా అవసరం అది.
చాలా అవసరం అండి మనకి.
మనకి యూకేజీ ఎల్కేజీ నుంచే నౌన్ ప్రొనౌన్స్ రుద్దేస్తున్నారు. ఓకే, లాస్ట్ కాదు, ఇంకొక టూ పిక్చర్స్ ఉన్నాయి. ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి. ఎలాగో మీరు మాకు ఇంకా ఒక టూ ఇయర్స్ వరకు దొరకరు ప్రీ రిలీజ్లో, కనీసం ఇలా ఫోటోలైనా వేసుకొని మేము సంతోషపడతాం.
అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి, సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం, అదే ఆయనండి.
సూపర్, అసలు సింప్లీ సూపర్. అన్ని సబ్జెక్ట్స్కి మనం మూడు వందల రూపాయలు కట్టి వెళ్ళిపోతాం.
సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం చూడండి, that's that teacher.
Okay, done. Thank you teacher, thank you. And last but not the least our Devara N T R.
ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి, తెలుగు టీచర్ హండ్రెడ్ పర్సెంట్. తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి?
ఏమనుకున్నారు బా,
So I think Tarak will be the best Telugu teacher.
ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు.